Welcome back to our channel. School పిల్లలు ఎంతగా ఎదురు చూస్తున్నా దసరా సెలవుల డేట్ని డిక్లేర్ చేసింది ఇరు రాష్ట్రాల ప్రభుత్వం. అయితే తెలంగాణలో, ఏపీలో చాలా గ్రాండ్గా జరుపుకునే పండగల్లో దసరా పండగ ఒకటి. అయితే ఇక్కడ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు తెలంగాణలో ఉండే అన్ని ప్రభుత్వ పాఠశాలకు, గురుకులాలకు అండ్ ప్రైవేట్ పాఠశాల పాఠశాలకు కూడా ప్రభుత్వం హాలిడేస్ డిక్లేర్ చేసింది. అండ్ దాంతోపాటు ఏపీలో సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా సెలవులు ఉండబోతున్నాయి. అయితే ఇక్కడ తెలంగాణలో నవరాత్రులు కేవలం దుర్గాదేవి మండపాల్లో ఏర్పాట్లు, నవరాత్రులు మాత్రమే కాదు, ఇక్కడ బతుకమ్మ పండుగ చాలా ఘనంగా నిర్వహిస్తారు. అండ్ ఇక్కడ రాష్ట్ర పండుగ కూడా బతుకమ్మ నిర్వహిస్తుంటారు. సో అందుకనే బతుకమ్మ పండుగ సందర్భంగా కూడా ఇక్కడ దాదాపు పదమూడు రోజులు ఇక్కడ ఉత్సవాలు ఉండబోతున్నాయి. అయితే ఇక్కడ బతుకమ్మ పండుగ ఉత్సవాలు ఇరవై ఒకటి తేదీన అంటే అమావాస్య రోజు నుంచే ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమవుతాయి కాబట్టి స్కూల్స్ ఆ రోజు నుంచే సెలవు ప్రకటించింది ప్రభుత్వం. అయితే ఏపీలో బతుకమ్మ సంబరాలు ఉండవు, కేవలం నవరాత్రి ఉత్సవాలు మాత్రమే ఉంటాయి. సో నవరాత్రులు ఇరవై రెండో తేదీన ప్రారంభం కాబోతుంది. అందుకనే అక్కడ ఇరవై నాలుగో తేదీ నుంచి హాలిడేస్ ప్రకటించారు ఏపీ ప్రభుత్వం. అయితే పండగలతో పోలిస్తే ఏపీలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతాయి. దసరా కంటే కూడా ఎక్కువ గ్రాండ్గా అక్కడ సెలబ్రేట్ చేసుకునేది సంక్రాంతి పండుగ. అందుకనే దసరాకి కేవలం తొమ్మిది రోజులు మాత్రమే సెలవులు ఇచ్చారు. అండ్ దాంతోపాటు అక్కడ చాలా ఘనంగా జరిగేది శరన్నవరాత్రులు. ఇటు దుర్గాదేవికి సంబంధించిన అమ్మవారి ఆలయం విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయం ఏపీలో ఉండడంతో అక్కడ అంగరంగ వైభవంగా ఘనంగా సెలబ్రేట్ చేయడానికి కూడా అక్కడ ఏర్పాట్లు ప్రారంభమవుతున్నాయి. అండ్ ఇక్కడ ఉండే ఏపీ, తెలంగాణ ఈ రెండిట్లో ఉండే మిషనరీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్, అందులో కేవలం ఆరు రోజులు మాత్రమే ఉండబోతున్నాయి. అండ్ తెలంగాణలో ఉండే పాఠశాలతో పాటు జూనియర్ కాలేజీలకి as per of calendar September ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అక్టోబర్ మూడు వరకు కూడా హాలిడేస్ ఉండబోతున్నాయి. ఆల్రెడీ అక్టోబర్ సెకండ్ అయితే గాంధీ జయంతి, ఆ రోజు ఖచ్చితంగా సెలవు ఉంటుంది. కానీ ఆ సెలవును ఇంకొక రోజు పోస్ట్పోన్ చేసిన తర్వాత అక్టోబర్ మూడు వరకు కూడా సెలవులు ఉండబోతున్నాయి. సో మొత్తానికైతే దసరా సెలవులు అనేది పిల్లలు ఎప్పుడూ ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన తర్వాత మొదటిగా వచ్చే ఒక కనీసం ఒక పది రోజులు సెలవులు ఫస్ట్ ఫేజ్ అంటే అది దసరానే. ఆ తర్వాత సంక్రాంతి, తర్వాత సమ్మర్ హాలిడేస్ వస్తూ ఉంటాయి పిల్లలకి. కానీ గతంతో పోలిస్తే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లోనే కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి వచ్చే సెలవుల సంఖ్య కూడా తగ్గిపోయింది. అందుకనే స్కూల్లో హాలిడేస్ అంటే ఫస్ట్ ఫేజ్ ఆఫ్ దసరానే. ఒక పక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాయి, ఇంకో పక్క సెప్టెంబర్ ఫస్ట్ నుంచి హాలిడేస్ ప్లాన్స్ చేసుకుంటున్నారు పేరెంట్స్. సో ఇదన్నమాట ఏపీ తెలంగాణలో ఉండబోతున్నాయి దసరా పండుగకు సంబంధించిన సెలవులు అండ్ బతుకమ్మ సంబరాల డేట్స్, నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్.